ఇదేంటి చూస్తుంటే వీళ్ళు Rajahmundry ని కాస్త రోజ్ మండ్రిలా చేసేలా ఉన్నారే. ఇప్పుడు మన Rajahmundry లో premium customers comfort and convenience కోసం rose milk original owners rose street ని ప్రారంభించారు. మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్ తో చిల్లవడానికి ఇది ఒక పర్ఫెక్ట్ హ్యాంగ్అవుట్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఓసారి టూ వాల్స్ ని చూడండి. అంతరించిపోతున్న మన Rajahmundry ప్రముఖుల్ని చూపిస్తూ వాళ్ళ ఖ్యాతిని ఎంత బాగా చాటుతున్నారో, మరో పక్కన మనకెంతగానో ఇష్టమైన రోజ్ మిల్క్ లో వాడే ఇంగ్రీడియంట్స్ ని కూడా చూపిస్తున్నారు. సింప్లీ సూపర్ కదా. ఈ మధ్య ఎక్కడ చూసినా ఫేక్ రోజ్ మిల్కే అమ్మిస్తున్నారు. సో ఒరిజినల్ టేస్ట్ ని మీకు అందించడం కోసం రోజ్ స్ట్రీట్ అనే బ్రాండ్ తో Rajahmundry మెయిన్ రోడ్ లో కొత్త ప్రీమియం స్టోర్ అయితే ఓపెన్ చేశారు. ఈ ప్రీమియం రోజ్ వాటర్ చూసారా? వీళ్ళ ఎసెన్స్ లో వాడే మెయిన్ రా ఇంగ్రీడియంట్ అయిన రోజెస్ నుండి ఎక్స్ట్రాక్ట్ చేసి లిమిటెడ్ ఎడిషన్ గా లాంచ్ చేశారు. ఇది ఒక excellent 100% edible skin care product అని చెప్పొచ్చు. అంతేకాదు, ఐస్ వద్దు అనే వాళ్ళ కోసం chill rose milk and different flavours ని ఈ క్యూట్ బాటిల్స్ లో సర్వ్ చేస్తున్నారు. పిల్లలు, మీకోసం యమ్మీ యమ్మీ ఐస్ క్రీమ్స్ ని ఏ chemical preservatives or palm oil వాడకుండా fresh and high quality milk use చేసి ఫ్లేవర్డ్ ఐస్ క్రీమ్స్ అయితే వీళ్ళే తయారు చేసి ఇస్తారు. ఈసారి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో ప్రీమియం ఎక్స్పీరియన్స్ కోసం Rajahmundry రోజ్ స్ట్రీట్కి వచ్చేయండి. అలానే నా Rajahmundry పేజ్ని కూడా ఫాలో అవ్వండి.